నమస్తే, నేను ప్రియా. Welcome to V1 news. విద్యార్థి మృతికి కారణమైన వార్డెన్ తక్షణమే విధుల నుండి తొలగించాలి. జిల్లా కార్యదర్శి తలారి సంజయ్. బోధన్ పట్టణ కేంద్రంలో ఉన్న బీసీ సంక్షేమ శాఖ డిహెచ్ హాస్టల్లో రాత్రి విద్యార్థి మహిళ గొడవ జరిగి విద్యార్థి మృతి చెందడం జరిగింది. ఈ మృతి పట్ల ఉన్నత స్థాయి అధికారులు ఎలాంటి రాజకీయ వ్యక్తులకు తగలకుండా సమగ్ర విచారణ జరపాలి అని భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ జిల్లా కార్యదర్శి సంజయ్ తలారి పత్రికా ప్రకటన ద్వారా తెలిపారు. అనంతరం సంజయ్ తలారి మాట్లాడుతూ, గతంలో ఈ హాస్టల్ అనేక సమస్యలపై వార్డెన్కు, ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఎలాంటి విచారణ జరపకపోవడం వలన విద్యార్థుల మధ్య క్రమశిక్షణ కొరవడి గొడవలు జరిగాయని ఆవేదన వ్యక్తం చేశారు. కేవలం వార్డు నిర్లక్ష్యం వల్లనే ఈ రోజు ఈ ఘటన జరిగిందని వాపోయారు. వార్డెన్ వ్యవస్థ అధికారులు పర్యవేక్షణ సరిగ్గా చేయకపోవడం, లోపం జరగడం బాధాకరమన్నారు. పై అధికారులు వార్డులతో లాలూచీ పడ్డం వల్లనే నిర్లక్ష్యంగా వ్యవహరించాలని తెలిపారు. తక్షణమే విద్యార్థి మృతికి కారణమైన వార్డు నిర్లక్ష్యమని తెలియజేస్తూ తక్షణ విధి నుంచి తొలగించాలి అని, లేని పక్షంలో తల్లిదండ్రులను కలుపుకొని, విద్యార్థులను కలుపుకొని కార్యక్రమాలతో పాటు జిల్లా కార్యాలయం ముందు నిరాహార దీక్షలు చేపడతామని, అలాగే మృతి చెందిన కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి అని డిమాండ్ చేశారు.
నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో గల బీసీ బాలుర వసతి గృహం కాలేజ్ హాస్టల్లో ఏదైతే బీఏ సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి వెంకట అనే విద్యార్థులని నిన్న రాత్రి 10 గంటల సమయంలో నిద్రిస్తున్న సమయంలో ఆ హాస్టల్ యొక్క విద్యార్థులే గొంతు నమిలేసి, అంటే గొంతు పిసికేసి చంపేయడం జరిగింది. ఎందుకంటే దీనికి కారణం ముఖ్యంగా దీనిపైన సమగ్ర మొత్తం దీనిపైన ఉన్నటువంటి పై అధికారులు కావచ్చు, వాళ్ళందరూ కలిసి కూడా సమగ్ర విచారణ జరిపి దీనిపైన ఫిర్యాదు ఆ కుటుంబానికి అదేవిధంగా విద్యార్థికి న్యాయం చేయాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా ఏదైతే ఆ వార్డను అక్కడ ఉన్న సంబంధించిన వార్డెన్ స్వామి వార్డెన్ ఎవరైతే ఉన్నారో ఆయన గతంలో కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. క్రమశిక్షణ బద్ధంగా మీరు ఉండాలని చాలాసార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. మీరు ఎన్ని ఆ పైన ఏదైతే పైన వాళ్ళ విద్యాశాఖ అధికారులు ఉన్నారో బీసీఎల్కి సంబంధించిన విద్యాశాఖ అధికారులకు కూడా మేము చాలాసార్లు ఈయన పట్ల, ఈయన యొక్క డిసిప్లిన్ పట్ల, ఈయన డ్యూటీకి సరిగా రాడు అనేసి కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ చూసి చూడనట్టుగా ఈరోజు విద్యాశాఖ బీసీ విద్యాశాఖ వారు దీన్ని పట్టించుకోకుండా పోవడమే ఈరోజు వెంకట్ చనిపోవడానికి కారణమని మేము భావిస్తూ ఉన్నాము. ఆ తమ్ముడు బిఏ సెకండ్ ఇయర్ ప్రభుత్వ గౌడ్ కళాశాలలో చదువుతూ ఉన్నారు. అయితే దాంతోపాటు మాకు మొన్న న్యూసెన్స్ వాళ్ళు అక్కడ కళాశాలలో జూనియర్ కళాశాలలో ఫేర్వెల్ పార్టీ జరిగింది. ఆ ఫేర్వెల్ పార్టీ సమయంలో వాళ్ళందరూ కూడా కలిసే మించి ఉన్నారు. ఒక ఏడెనిమిదిగురు వాళ్ళ ఫ్రెండ్సే వాళ్ళని చంపినారనేసి ప్రధాన ఆరోపి అందులో ఏ ముద్దాయిగా చెప్పుకోదగితే అట్లయితే దిలీప్ అనే ఒక పేరు వస్తుంది. అదే మద్నూర్కి సంబంధించిన విద్యార్థులు కూడా వాళ్ళతో పాటు ఉన్నారు, ఆయనను చంపినారు అనేసి కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా మేము కోరుతున్నాం ఏమంటే రాజకీయ ఒత్తిళ్లకు లోను కాకుండా ఆ విద్యార్థికి సమగ్రంగా మీరు విచారించి ఆ విద్యార్థికి న్యాయం చేయాలి. ఆ విద్యార్థి యొక్క కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. 50 లక్షల ఇన్సూరెన్స్ని కూడా వాళ్ళకి అందే విధంగా మీరు చూడాలని చెప్తున్నాం. లేని ఎడల మేము దశల వారీగా మేము విద్యార్థుల తల్లిదండ్రులతో మేము కలిసి మేము పోరాటాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా సెక్రటరియట్ కూడా మేము విద్యార్థి తల్లిదండ్రులని, వామపక్ష విద్యార్థి సంఘాలను తీసుకొని కూడా ముట్టడిస్తామని కూడా మేము ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా మేము విద్యాశాఖ అధికారిని హెచ్చరిస్తూ ఉన్నాం. వెంటనే ఏదైతే స్వామి వార్డెన్ ఉన్నారో ఆయనని
ఆల్రెడీ చెప్పాను నేను, అరెస్ట్ అయిపోయాడు వాడిని అరెస్ట్ అయ్యాడు, తర్వాత.